మా వాళ్ళు ఉన్నారే, అస్సలు నేను ఖాళీగా ఉంటే చూడలేకపోతున్నారు ఈ మధ్య అయితే. ప్లీజ్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయమ్మా, మేము కూడా హెల్ప్ చేస్తాము అంటే నేనైతే రంగంలోకి దిగాను. ఇంతకీ ఏం చేయడానికి రంగంలోకి దిగాను అనుకున్నారు? చిన్నప్పుడు మా అమ్మ స్నాక్స్ చెయ్యమ్మా అని అడగగానే ఫ్రీక్వెంట్ గా చేసిన స్నాక్ ఐటమ్ ఇదైతే. అప్పట్లో మనం ఇంత ఫ్లెక్సిబుల్ గా అన్ని బయట కొనుక్కొని తినటం అది ఉండేది కాదు కదా. సో ఎప్పుడైనా ఇవి చేస్తే మాత్రం మేమైతే మురిసిపోయే వాళ్ళం. అవి ఏమీ కాదు, గోధుమ పిండి బిస్కెట్స్ అంటారు కదా, అవి చేస్తున్నా నేను. చాలా చాలా సింపుల్ అండ్ క్విక్ గా అయిపోయే స్నాక్ ఐటమ్ ఇదైతే. అండ్ ఈజీగా 5 to 6 days అయితే స్టోర్ కూడా ఉంటాయి. మా ఆయన ఎదర కూర్చొని ఊసులాడుతూ ఉంటే నేను ఆయనతో చకచక మాట్లాడుతూ ఈ పనులైతే చేస్తున్నాను. వీకెండ్ వస్తే కంపల్సరీగా ఫ్యామిలీ టైం అయితే మేము క్వాలిటీగా స్పెండ్ చేస్తాము. అది చాలా చాలా ఇంపార్టెంట్ రిలేషన్స్ కి, ఎస్పెషల్లీ వైఫ్ అండ్ హస్బెండ్ కి. ఎందుకంటే వీక్ అంతా కూడా బిజీ బిజీగా ఉంటూ ఉంటాం కదా. సో వీకెండ్ అయినా కనీసం అట్లీస్ట్ మనం వీక్ లో చేసిన విషయాల కోసం మాట్లాడుకోవటం కానీ, లేదంటే నెక్స్ట్ వీక్ మనం చేయాల్సిన ప్లాన్స్ కోసం మాట్లాడుకోవటం, ఏదైనా సంథింగ్ ఏదో ఒకటి, ఏమీ లేకపోయినా సరే ఊరికే కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ కమ్యూనికేషన్ లేకే చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. అన్నట్లు బిస్కెట్ల నుంచి టాపిక్ ఎక్కడికో తీసుకెళ్ళిపోయా కదా నేనైతే. ఇంకా మా బుజ్జిదానికి నేనైతే రోల్ చపాతీలాగా పామేసి ఇస్తే అది షేప్స్లోని కట్ చేసి ఇస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది. స్కూల్స్లో కూడా వీళ్ళకి ఇలాంటి యాక్టివిటీస్ ఇచ్చే వీళ్ళని బాగా టైం పాస్ చేయించి మంచిగా డైవర్ట్ చేస్తున్నారు. నేనైతే ఆ ట్రిక్ని ఈ మధ్య బాగా వాడేసుకుంటున్నా ఇంట్లోని. చక్కగా నాకు పనిలో హెల్ప్ అవుతుంది. ఇంకొక పక్క ఏంటంటే పిల్లలు కామ్గా గ్యాడ్జెట్స్ అడగకుండా మంచిగా ఎంగేజ్ అవుతున్నారు. మా పిల్లలు స్కూల్స్లో ఇలాంటి వీళ్ళు ఇండియన్ స్నాక్స్ తీసుకువెళ్తే మాత్రం భలే ఎగ్జైట్ అయి తినేస్తారంట. మా అమ్మ చిన్నప్పుడు చేసేవి మాత్రం ఈ డైమండ్ షేప్ బిస్కెట్సే. ఇంకా ఈవినింగ్ ఊరికి అలా ఉట్టి నోట్న తిందామని చెప్పి ప్రాన్స్ ఇలా దగ్గరికి ఫ్రై చేసేసా. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే పనిలో పని ఎలాగో పనిలో దిగాం కదా అని చెప్పి కేక్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నా. వీళ్ళకి ఒక 2-3 రోజులు స్నాక్ కింద స్నాక్ బాక్స్లో పెట్టొచ్చు కదా అని చెప్పి. ఇంకా ఈ మిక్స్ చేసే ఈ మిక్సర్ లేకపోతే మాత్రం కేక్ని చేయటం చాలా చాలా కష్టం. నార్మల్గా బ్రౌన్ షుగర్ యూజ్ చేసి నేనైతే చోకో బేసిక్ కేక్ని తయారు చేస్తున్నాను. మా వాళ్ళిద్దరూ రేపు ఈ స్నాక్స్ని స్కూల్కి తీసుకెళ్లి ఇంత అంత బిల్డప్ అయితే ఇవ్వరు. ఇక్కడ మదర్స్ ఎక్కువ కొని పెట్టేస్తారు కాబట్టి ఏదైనా మనం ప్రిపేర్ చేసి పెడితే చాలా ఎగ్జైట్ అవుతారంట వాళ్ళ ఫ్రెండ్స్. సో ఫైనలీ మా కేక్ అయితే రెడీ అయిపోయింది. మా పని పాట లేని ముచ్చట్లు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఎప్పుడూ అడిగేదే అనుకోకండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.